సార్వత్రిక ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. రాజకీయ పార్టీలు ఇప్పటికే ప్రచారాన్ని ప్రారంభించాయి. అభ్యర్థులను ఖరారు చేస్తున్నాయి. మేనిఫెస్టోలకు తుదిరూపు ఇస్తున్నాయి. మరికొన్ని రోజుల్లో ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ప్రకటించనుంది. దాంతో నేతల ప్రచారాలు మరింత ఊపందుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రైవేట్ జెట్లు, హెలికాప్టర్లకు డిమాండ్ క్రితంసారితో పోలిస్తే నలభై శాతం పెరుగుతుందని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఫిక్స్డ్ వింగ్ విమానాలతో పోలిస్తే హెలికాప్టర్లకు అధిక గిరాకీ ఉండే అవకాశం ఉందని నిపుణులు తెలిపారు. మారుమూల ప్రాంతాలకు సైతం సులభంగా చేరుకునే అవకాశం ఉండడం వల్లే హెలికాప్టర్లకు డిమాండ్ ఎక్కువగా ఉంటుందని వివరించారు. అయితే ప్రస్తుతానికి విమానాలు, హెలికాప్టర్లు గిరాకీకి సరిపడా లేవని Club One Air C E O Ranjan Mehra వెల్లడించారు. అధిక డిమాండ్ నేపథ్యంలో కొంతమంది వీటిని లీజుకు తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. చార్టర్డ్ విమానాలు, హెలికాప్టర్ల సేవలకు ఛార్జీలను గంటల లెక్కన వసూలు చేస్తారు. విమాన ఛార్జీ గంటకు నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు పాయింట్ ఇరవై ఐదు లక్షల వరకు ఉంటుందని పరిశ్రమ వర్గాలు తెలిపాయి. ఇక హెలికాప్టర్కు గంటకు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు వసూలు చేసే అవకాశం ఉందని వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి దేశంలో నూట పన్నెండు నాన్ షెడ్యూల్డ్ ఆపరేటర్లు ఉన్నాయి. అంటే ఈ కంపెనీ అవసరాన్ని బట్టి విమాన సేవలు అందిస్తూ ఉంటాయి. స్థిరంగా ఒక మార్గంలో సర్వీసులని ఉండవు. ఇక ఈ సంస్థల దగ్గర దాదాపు మూడు వందల యాభై విమానాలు, నూట డెబ్బై ఐదు వరకు హెలికాప్టర్లు ఉన్నట్లు అంచనా. ఈసారి గిరాకీ అధికంగా ఉన్న నేపథ్యంలో హెలికాప్టర్లకు గరిష్టంగా గంటకు మూడు పాయింట్ ఐదు లక్షల వరకు చెల్లించడానికి కొన్ని పార్టీలు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి గాను ఎన్నికల సంఘానికి సమర్పించిన వార్షిక ఆడిట్ అకౌంట్లలో హెలికాప్టర్లు, విమానాల సేవలకు రెండు వందల యాభై కోట్ల వరకు వెచ్చించినట్లు అధికార bjp తెలిపింది. కాగా అదే సంవత్సరం నూట ఇరవై ఆరు కోట్ల ఎన్నికల ప్రచారానికి ఖర్చు చేసినట్లు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘానికి లెక్క చూపించింది.